హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్గా, స్నాక్గా పునుగుల రెసిపీ దోశ బ్యాటర్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ దోశ బ్యాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్ బియ్య పిండిని వేసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్ మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి వీటిని బాగా కలుపుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి ఇలా గట్టిగా ఉంటే హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 30 మినిట్స్ వరకు వదిలేసేయండి. 30 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండి కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వన్ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే మిగతా పునుగులన్నిటినీ లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పునుగులన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి. ఈ పునుగులని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.